జగన్ దగ్గర అధికారం లేకపోయినా ప్రజాబలం ఉందని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు. ప్రజలను మోసం చేయడానికి జగన్ ఎర్రపంచ కట్టలేదన్నారు. ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షులుగా దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. కార్యక్రమానికి మాజీ మంత్రి పేర్ని నాని హాజరయ్యారు. 2019 జగన్ని అధికారంలోకి తీసుకువచ్చింది కార్యకర్తలేనని, 2029లో కూడా జగన్ను సీఎంని చేస్తారని స్పష్టం చేశారు. జగన్ సింగిల్గా గెలిస్తే చంద్రబాబు పొత్తుతో అధికారంలోకి వచ్చారని విమర్శించారు. వైసీపీ కార్యకర్తలను వేధిస్తున్న కూటమి ప్రభుత్వానికి భయపడేది లేదని అన్నారు. జగన్ తనకు అప్పగించిన బాధ్యతలను శిరసా వహిస్తారని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని శివప్రసాద్ రెడ్డి తెలిపారు.
జనాన్ని మాయ చేయడం కోసం, జనాన్ని లోబర్చుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా గోళం రంగు పంచి కట్టలేదు, ఎర్ర లుంగి కూడా కట్టలేదు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా నాకు మతం లేదు, నాకు కులం లేదు అని మొన్న చెప్పి, ఇవాళ నాకు కులం ఉంది, మతం ఉంది అని చెప్పని ఇవాళ డ్రామా మాటలైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లేదు. నిజాయితీగా, నిక్కచ్చిగా, నికార్సుగా, దమ్ముగా తనేంటో బహిరంగంగా ఒక్క మాట మీద నిలబడ్డాడు. పదవి ఉంటాయి పోతాయి, మనిషిగా బతకాలి కదా మనం. అధికారం ఉంటది పోద్ది. చంద్రబాబు నాయుడు గారికి ఏమైనా అధికారం శాశ్వతంగా ఉందా? పగలు చీకట్లాగా వస్తుంది పోతుంది. రెండవది, చంద్రబాబు నాయుడు గారి లాగా ఎవడో కూడా సాయంతోనే అధికారంలోకి వచ్చాడా జగన్మోహన్ రెడ్డి? సింగిల్ గా మాత్రమే అధికారంలోకి వచ్చాడు.